ఏ చెట్టు అయినా సీజనల్గా కాస్తుంది. నాకు తెలిసింది ఇవి కూడా సీజనల్ ఫ్రూట్ అయి ఉంటుంది. కానీ మాకైతే వన్ ఇయర్ మొత్తం ఇయర్ అంతా కాస్తాయి. ఒక్క ఒక వైపు నుంచి మేము కోస్తుంటే ఒక వైపు నుంచి మళ్ళీ పూత, మళ్ళీ కాయలు అలా కంటిన్యూగా అలా కాస్తూనే ఉంటాయి. ఇవి చూడండి, ఇలా చెట్టు బాగా కింద నుంచి పొ ఉన్న గురించి పిల్లలకి అందిలా కూడా ఉంటాయి కాయలు మొత్తం. ఇవి ఇటు సైడే కొంచెం పెద్ద సైజు అయ్యాయి, అటు సైడ్ అంతా పోతే ఉంది మొత్తం. ఆకు ఆకు కనిపించకుండా ఇవి కొన్ని కొన్ని పూత, కొన్ని కొన్ని మీడియం సైజు, కొన్ని పెద్దవే, కొన్ని పీపుల్ లాగా అలాగా ఉన్నాయి. అంటే ఒక వైపు నుంచి మనం కోస్తా ఉంటే ఒక వైపు నుంచి అవి అలాగా ఉంటా ఉంటున్నాయి. చెట్టునైతే మాత్రం ఎప్పుడూ ఖాళీగా ఉండట్లేదు. చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, తినడానికి కూడా బోర్ కొట్టి అన్ని కాయలు కాసేస్తున్నాయి. పంచిపెడ్డ పంచిపెడ్డమే కోసి. మీకు ఎవరికైనా కావాలితే మాకు చెప్పండి, లేకపోతే మా ఇంటికి వచ్చినా సరే కోసిస్తాం. ఈ కాయలు చెట్టు ఎక్కలేం కాబట్టి ఇంకోండి మా అమ్మ ఇలా ప్రిపేర్ చేసింది కాయ ఇలా కోయడానికి. ఇలా పెద్ద కర్రకి ఆ బాటిల్ కన్నం పెట్టి కోస్తే ఎంత పైన కాయ అన్నా అది కింద పడకుండా డ్యామేజ్ అవ్వకుండా మొత్తం అగ చూసారా ఎలా పడుతుందో అందులో. అలాగా ఇలా ఇందులోంచి వస్తుంది అనమాట. డైరెక్ట్గా ఇలాగా బయట రా కింద పడకుండా డైరెక్ట్గా అందులో ఉంటే మనం ఇలా తీసుకోవడమే. చూసారా, ఇవి పరువుకు వచ్చిన కాయలు అనమాట. ఇంక డైరెక్ట్గా తినేయడమే. పూత, పెందు, మీడియం సైజ్, బాగా ముగ్గునివి, ఇలా చాలా రకాల ఎన్ని ఎన్ని స్టేజ్లు ఉన్నాయో అన్ని స్టేజ్లు ఈ చెట్లో ఉంటాయి. ప్రెజెంట్ ఒక్కసారి ఒకటి ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఖచ్చితంగా ఉంటుంది, ఎప్పుడు ఖాళీ అనేది ఉండదు ఈ చెట్టుకి. ఆ గుహ చివరిన ఉన్నది అగో సరే అక్కడ బాటిల్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటే చాలు, అవి కర్రకి పట్టీలా పెట్టుకుంటే ఇంకా డైరెక్ట్గా అందరూ బాటిల్లో పడిపోతాయి. మా మామిడికాయలు కూడా అలాగే కోసం, ఇవి ఒక్కటే కాదు పైకి ఎక్కం కదా. చూసారా ఎలా వచ్చేస్తుంది అది, అదిగా అందులో పడిపోయాయి ఇలా. మ్యాక్సిమం అన్ని చెట్లు కవర్ చేయడానికే చూస్తున్నాం. మొత్తం యాపిల్ చెట్టు ఒకటి, మ్యాంగో, గోవా, గ్రేప్స్, ఇవన్నీ చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. అవి అయిన తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత చూపిస్తాను. ప్రెజెంట్ అయితే అంజీరాకాయ కూడా చెట్టు కూడా ఉంది. మన డ్రై ఫ్రూట్స్లో ఉంటుంది చూసావా, అంజీరా అంటారు అది, ఇదే ఆ చెట్టు. దీనికి ప్రెజెంట్ ఎలాగ ఏం చేయాలో తెలియట్లేదు కానీ కాయలు మాత్రం తెక్కేస్తున్నాయి. అసలు దాన్ని ఎలా తయారు చేయాలో మాత్రం చూడాలి. ఈ వెరైటీగా మొదట్లో కాస్తున్నాయి. ఇలా కొమ్మకి గుత్తులా కాకుండా ఒక్కొక్క కాయే కాస్తుంది. ఇలా చూసారా, ఇదొకటి ఇలా కొమ్మకి ఒక ఆకుకి ఎడ్జ్లో బాగా మధ్యలో కాస్తున్నాయి కొమ్మకి. ఎక్కడైనా కొంచెం కొమ్మ వచ్చి దానికే పువ్వు కాయలు వస్తాయి, కానీ దీనికి వెరైటీగా ఇలా వస్తున్నాయి కాయలు అయితే. చెట్టు అయితే పొడుగ్గా ఎదుగుతుంది, కొంచెం బుజ్జిగా కాకుండా కొంచెం ముందు నుంచే పైన కట్ చేస్తే కొంచెం బుజ్జిగా వద్దునేమో. ఇగో ఇవన్నీ ఆ కాయలే పాడైపోతున్నాయి, కోసి ఏం చేయాలో తెలుస్తలేదు. మీకు ఏమైనా తెలిస్తే మాకు కామెంట్స్లో చెప్తే మేము చేస్తాం. అసలు దీన్ని ఫైనల్గా ఎలా ప్రిపేర్ చేయాలో, I mean ఎండబెట్టడం, అది షాప్లో దొరికేలా ఎలా చేయాలో ఒకసారి మళ్ళీ మేము రీసెర్చ్ చేయాలి. మీకు ఏమైనా తెలిస్తే మాకు కామెంట్స్లో చెప్పండి. కాయలు అయితే మాత్రం చాలా ఉన్నాయి చెట్టు నిండా.
Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మీకు నేను రాధా మనోహరం మొక్క గురించి చెప్తున్నాను. ఈ పేరు ఎక్కడైనా విన్నారా? మొక్క ఎక్కడైనా చూసారా మీరు? చూడండి, ఇవే రాధా మనోహర పువ్వులు. ఈ మొక్క ఒక పాదులా పాకుతుందనమాట. దీని స్పెషాలిటీ తెలుసా? ఈ పువ్వులు అన్ని పువ్వుల్లాగా పైకి మామూలుగా పుయ్యు, నేల చూస్తా కిందికి పోస్తాయన్నమాట. దీనికి పొడవు కాడ ఉంటుంది. ఇవి కిందకే చూస్తూ ఉంటాయి పువ్వులు. చూసారా? ఇవి బాగా థిక్ రెడ్లో ఉంటాయి, కానీ ఎండ గురించి కలర్ అంతా షేడ్ పోయి లైట్ పింక్లోకి వచ్చేసింది. లేకపోతే కలర్ చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉన్నాయో? గుత్తులు గుత్తులుగా చాలా ఫ్లవర్స్ పోస్తున్నాయి ఇవి. నేనైతే ఈ మొక్క ఎక్కడా చూడలేదు, మా ఇంటి దగ్గర తప్ప. ఇది మా అమ్మ కొని తీసుకొచ్చింది బయట నుంచి, చిన్న తీసుకొచ్చింది. ఇది ఇప్పుడు పాదులా ఎదిగింది. ఇది ఈవినింగ్ టైం చాలా స్మెల్ వస్తాయి. చూడండి ఎంత పైకి పాకేసిందో, మా మామిడి మొక్క మీద పాకింది. ఫ్లవర్స్ ఎక్కడ చూసినా ఫ్లవర్స్. చూసారా? స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం సిక్స్ ఆ టైంకి బాగా స్మెల్ వస్తాయి. ఈ ఫ్లవర్స్ మాత్రం కిందకి చూస్తూనే ఉంటాయి. ఎండాకాలం గురించి రంగు పోయింది, లేకపోతే ఫ్లవర్స్ చాలా తిక్కుగా కనిపిస్తాయి. చూడండి ఎలా ఉంది. దీన్నే రాధా మనోహర్ పువ్వులు అంటారండి. బాగుంది కదా? ఎవరికైనా తెలిస్తే మాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.